వచ్చిన అందరికీ నా వందనాలు. ప్రధానంగా మాది పాట సంబంధమే గద్దర్తోటి. 70 ఏళ్ళ మా ప్రయాణం మొదలైంది. తర్వాత 89లో 8 నెలలు ఆయన అడవిలో తుపాకీ పట్టుకొని తిరిగాడు. దాని తర్వాత 89 ఆయన బయటకు వచ్చిన తర్వాత నన్ను లోపలికి పంపాడు. లోపలికి పోయిన తర్వాత 25 మొన్న జూలై 25 వరకు నేను లోపలనే దండకారణ్యంలో పనిచేశాను. మెయిన్గా మా ఇద్దరికి సంబంధం ఏంటంటే, ఆయన ఏ పాట రాసినా కూడా ఫస్ట్ నేను దాన్ని పట్టుకొని ప్రజలకు తీసుకుపోతుంటుంటే. కాబట్టి ఆయన ఆ పాట రాయనికి ఇప్పుడు సూర్యమేసిన పుస్తకాలన్నీ కూడా ప్రధానంగా ఆయన 87 నుంచి 89 వరకు రాశాడు ఆ పుస్తకాలు మెజారిటీ. ఒక దగ్గర మేము రహస్యంగా ఉన్నాము ఒక టౌన్లో. మేమిద్దరం ఉన్నప్పుడు మాకు పార్టీ కాంటాక్ట్ కట్ అయిపోయింది. ఇద్దరము మాతోటి పద్మ ఉండే, విద్య, ఏం చేద్దామంటే కల్లా మనం ఏదో పని చేసుకొని బతకాలే అని గద్దర్ చెప్పాడు. చెప్పిన తర్వాత నేను ఆటో నడిపిస్తాను, నువ్వు సాహిత్యం రాయి, నువ్వు ఎంత రాస్తావు, నువ్వు పాటలు గిటలు మొత్తం రాయి, జననాట్య మండలి హిస్టరీ కూడా రాసే నువ్వు, నేను ఆటో నడిపిస్తా అంటే లేలే నేను కూడా పనికి పోతా అని అన్నాడు. నువ్వు పోవద్దే, నువ్వు పోతే చాలా కష్టమవుతుంది అంటే లేలే నువ్వు పోతే నేను కూడా పోతా అన్నాడు. ఒకరోజు ఆయన పోయిండు, ఆయన కూడా నేను ఆటో కోసము తిరగనికి నేను పోయిన తర్వాత నాకు చెప్పకుంటేనే పనికి పోయిండు. పనికి పోయిన తర్వాత ఏదో కంపెనీలో పనికి పోయిన తర్వాత చేతుల్ని పొక్కులైపోయి సాయంత్రం వచ్చిండు. చూపెట్టి తప్పుడు దాకా ఊకున్నాడు. అరే ఏమైంది నీకు అంటే పనికి పోయాను అన్నాడు. అరే నువ్వు పోవద్దని చెప్పినాం కదా, ఎందుకు పోయినావు నువ్వు పనికి? పని శ్రమ చేయకపోతే ఎట్లా, పని చెయ్యాలి కదా. అరే నువ్వు ఉండు, నేను చేస్తా కదా, అప్పుడే మంచిగా నింటాం కదా, నేను చేస్తాను, నువ్వు ఉండు అంటే కదా సరే సరే అని మళ్ళా ఆయన ఉన్నాడు. ఇక మేము ఆటో
రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అడ్లూరి లక్ష్మణ్ గారికి సంచాలకులు ఏనుగు నరసింహారెడ్డి గారు బోకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అన్న కంటిన్యూ. సంజీవన్న కంటిన్యూ చేయండి.
చెప్పండి చెప్ప.
బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల సీనన్నను కూడా స్వాగతం పలుకుతున్నాం.
జోహార్ ప్రజాయుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్నకు, జోహార్ ప్రజాయుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్నకు.
ఓకే ఓకే. గద్దరన్న ఆ పనికి పోవడం జరిగింది. తర్వాత ఆయన ఒక్కొక్క పాటలు రాస్తుంటే చాలా తపన పడేవాళ్ళు. పల్లె పాటలు ఎంత ఆలోచన చేసి రాస్తుండంటే చాలా లోతులోకి పోయి రాస్తుండే ఆయన. దాంట్లో భాగంగానే ఎన్ని పాటలు రాసిండంటే చాలా పాటలు రాశాడు సాహిత్యం. పల్లె బతుకులు చూడరమ్మ, పోరు బిడ్డల్ని గంటున్నా మల్లెలోయమ్మ, పల్లె బతుకులు చూడరమ్మ, పల్లె బతుకులు చూడరమ్మ, పోరు బిడ్డల్ని గంటున్నా మల్లెలోయమ్మ, పల్లె బతుకులు చూడరమ్మ, తల్లి గంటున్నా మల్లెలోయమ్మ.
ఓరు బిడ్డల్ని పల్లె బతుకులు చూడరమ్మా.
కోతాకొచ్చిన కోడి కుక్కురన్నాది, కాకలేసిన పాప కేకేలేసింది, పాలసేపులొచ్చి తల్లి లేసింది, పాల పొదుగు కూలాగా తల్లాడిల్లింది, పల్లె చుట్టూ సూర్యుని ప్రదక్షిణ చేసినది,
పల్లె చుట్టూ సూర్యుని పరిదక్షిణ చేసినాదే.
సూర్యుని పల్లెను చూసి పొమ్మంది, పల్లె బతుకులు చూడరమ్మ, పోరు బిడ్డల్ని గంటున్న మల్లెలోయమ్మ, పల్లె బతుకులు చూడరమ్మ. తర్వాత రైతాంగం కోసం చూస్తే ఇంకా ఎంత లోతుల్లోకి పోయి రాసిందంటే ఆయన సాహిత్యం ఒక చాలా సాహిత్యంలో ఒక లెజెండ్ అనుకోవచ్చు మనం. వాకిట్లో సానుపు డల్లు కురిసింది, వాకిట్లో సానుపు డల్లు కురిసింది, ముంగిట్లో ముత్యాల ముగ్గు మలిసింది, సీతాడు గిరికాతో సరసమాడింది, నీళ్ళల్లో బొక్కెన నాట్యమాడింది, నీవు ముందని నేను ముందని వదిన మర్దలు సరసమాడుతూ,
నీవు ముందని నేను ముందని వరద మరదలు సరస
నీవు ముందని నేను ముందని వదిన మర్దలు సరసమాడుతూ పాతాల గంగమ్మను పట్టి పైకి తెచ్చిరంట. పల్లె బతుకులు చూడరమ్మ, పోరు బిడ్డల్ని గంటున్న మల్లెలో యమ్మ.
పల్లె బతుకులు చూడరమ్మా.
అట్లనే రైతు జీవితం తీసుకున్నాడు. తాత గట్టిన పాత ఇల్లన్న రైతన్న నీకు కంచులేని కంచు గిన్నన్న, తాత గట్టిన పాత ఇల్లన్న రైతన్న నీకు అంచులేని కంచు గిన్నన్న, డల్లు మీద డల్లు పడితే ఇల్లు ఉరిసి వాకిలాయే, సాయిబాను దూల మెరిగే దేవునర్రా పర్రెబాసే, వానకాలం పోయేదాకా మనుషులలో మనసు ఉండదు, నిద్రలో నా ఇల్లు కూలితే ఇల్లు నీకే సమాధవుతుంది.
ఏమి బతుకులు ఏమి బతుకన్నా రైతన్న నీది ఎట్టి బతుకులు మట్టి బతుకన్నా.
ఏమి బతుకులు ఏమి నా రైతు బతుకులు. ఆయన నేను తిరుపతి పోయినాం, చాలాసార్లు తిరుపతిలో ప్రోగ్రామ్ ఇచ్చినాం. అరే ఒకసారి చూసి చూసి అరే పైకి పోదాం రా బై అన్నాడు. పోదాం నాడు అన్న అన్నాం. అంటే కల్లా పైకి పోయినాం తిరుపతి దగ్గరికి, దేవుని ముఖానికి కాదు. పోయిన తర్వాత ఆయన ఇంటర్వ్యూ చేసిండు డ్రైవర్ను, రాసుకున్న నోట్స్ రాసుకున్నాడు. కింద మేము తిరుపతిలో ప్రోగ్రామ్ ఇచ్చేది ఉంది. ఆ ప్రోగ్రామ్ దగ్గరికి రాగానే ఆయన బస్సు చేసేటోడా బస్సులు నడిపేటోడా బతుకులోకి తొంగి చూడరా, దాన్ని బాగు చేసే బాటలెయ్యరా, దాన్ని
బాగు చేసే పాటాలయ్యరా.
ఆ తిరుపతి కొండ కాడ తమ్ముడ కొండ ఎక్కంగా చూడాలి బండిరా, బండి నడపంగా చూడాలి గుండెరా, తాడు మీద పరుగోలే ఉంటది, కొండకు ఏలాడేసినట్టు ఉంటది, సావు ఎంటబడుతున్నట్టు ఉంటది, సావుతో సవాలు చేసి సాగిపోతనుంటావు. బస్సు చేసేటోడా
బస్సు చేసే తోడా బస్సు నడిపే తోడా బతుకులోకి
తొంగి చూడరా,
దాన్ని బాగు చేసే పాటాలయ్యరా.
ఆ కొండ దిగుతుంటే చూడాలి బండిరా, పాము మెలకాలేసినట్టురా, బండిని పల్టీలు కొట్టిస్తుంటావురా, గర్గర్ గేరులు మార్చుతుంటావురా, గిరగిర స్టేరింగు తిప్పుతుంటావురా, ఓర సూపేసి సైడ్ అద్దం చూస్తావు, గేరు మార్చేసి బండి స్పీడు చేస్తావు, బ్రేకు ఫెయిల్ అయితే నీ గుండె ఫెయిల్రా, అప్పుడు ఏ దేవుడు నిన్నాదుకోడురా, సావుతో సవాలు చేసి సాగిపోతనుంటావు. బస్సు చేసేటోడా
బస్సు చేసే తోడా బస్సు నడిపే తోడా బతుకులోకి చూడరా, దాన్ని బాగు చేసే పాటలయ్యరా.
మాకు చర్చ వచ్చినప్పుడు అరే నువ్వు భలే రాసినవి, మన అది గ్యాంగోళ్ళ పాట ఎట్లా రాసినావంటే కల ఆయన ఏం చెప్పిండంటే కల ఆ ఆవాజు తీసుకున్నా నేను అన్నాడు. ఏం ఆవాజు? చిక్కు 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 పోతుంది బండి. ఆ ఆవాజు తీసుకొని నేను పాట రాసిన. గ్యాంగొల్ల మండి మేం బాబు, గరిబొల్ల మండి మేం బాబు, మా రక్తమంతా దారపోసి రైలు పట్టలేస్తాం. గ్యాంగొల్ల మండి మేం గరిబొల్ల మండి మేం బాబు, మా రక్తమంతా దారపోసి
బాబో రైలు పట్టలేస్తాం యాంగొల్ల మండి మేం బాబో.
చిక్కు చిక్కు చిక్కుమాని లోకలెనక లోకలొచ్చే,
చుక్కుమాని లోకలెనక లోకలొచ్చే,
గుప్పు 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 మాని గూడ్స్ వెనక గూడ్స్ వచ్చే,
గుప్పు గుప్పు గుప్పుమాని గూడ్సెనక గూడ్సు వచ్చే,
ఏనుగు మూత పెట్టుకుంటూ ఎక్స్ప్రెస్ బండి వచ్చే,
ఏనుగు మూత పెట్టుకుంటూ ఎక్స్ప్రెస్ బస్సు వచ్చే,
బండి శీల ఊడిపోయి బాలన్న తల బలిగే,
నీళ్ళ ఊడిపోయి బాలన్న తలబలిగే
బాలన్న తల బలిగి బతుకు సాలిచ్చిన గ్యాంగొల్ల మండి మేం గరిబొల్ల మండి మేం గ్యాంగొల్ల
బాబో బాబో
మేము గరిబొల్ల మండి మేం.
బాబో.
అట్లయింది. పోలీసు వాళ్ళు సమ్మె చేసిండ్రు. సమ్మె చేసే వరకు ఆయన పోలీసు వాళ్ళ మీద పాట రాసిండు. ఆ పాట ఎట్లుందంటే ఒక జానపద గీతం తీసుకుండు ఆయన. ఆ జానపద గీతం తీసుకొని పాట రాసిండు. నల్లా చెరుకు నల్లా చెరుకు నల్లా నర్సయ్యో ఓ నర్సయ్య, నల్లా చెరుకు తీపిగుంటదో ఓ నరసయ్య, నల్లా చెరుకు తీపి యో ఓ నరసయ్య.
నల్లా సెరుకు నల్లా నరసయో ఓ నరసయ్య, నల్లా సెరుకు తీపి గుంటదో ఓ నరసయ్య.
ఆ పాది తీసుకున్నాడు ఆయన. తీసుకొని అది మన పోలీసు వాళ్ళ మీద నాసా కింద మీసా కింద నిన్ను జైల్లో పెట్టినారు,
నసాకింద నసాకింద నిసాకింద నిన్ను జైల్లో పెట్టినారు
నీకు నాకు తేడా లేదయ్యో ఓ పోలీసన్, పోరు తప్ప దారి లేదయ్యో, నీకు నాకు తేడా లేదయ్యో, పోరు తప్ప దారి లేదయ్యో.
ఓ పోలీస్.
అంతేకాదు ఆయన ఏదైనా కవిత్వం చూడండి మీరు మీ అందరికీ పరిచయం ఇక్కడ. ఆయన ఎట్లా రాసిండంటే సినిమాకు రాసినా కూడా ఎంత బాగా రాసిండంటే చాలా బాగా రాసిండు. నీ పాదం మీద పుట్టుమచ్చనే సెల్లమ్మా, తొడ పుట్టిన రుణం తీర్చుకుంటనే సెల్లమ్మా, నీ పాదం మీద పుట్టుమచ్చనే
పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తొడబుట్టిన రుణం తెచ్చుకుంటానే చెల్లమ్మా.
చూసేద్దాన్ని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు,
చూసేదానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు.
అటువంటి నేనన్నను కాదు సెల్లమ్మా, నీ చిన్ననాటి స్నేహితునమ్మా చెల్లమ్మా, అటువంటి నేనన్నను కాదు నీ చిన్ననాటి స్నేహితునమ్మా. అంటే ఒక్క సాహిత్యం ఒక్క దానికి ఇడిచిపెట్టలే ఆయన. ప్రతి దాంట్లో అక్కడ ఆదివాసుల వరకు పోయే వరకు రేలా రే రేలా రే జుంబగు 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 బాలా జుంబగు జుంబగు జుం జుంబగు జుంబగు
జుంబగు బాలా జుంబగు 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 బాలా జుంబగు జుంబగు.
అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో, అడవి
తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో.
అడవి సల్లాగుంటే అన్నానికి కొదవాలేదు,
అడవి సల్లాగుంటే అన్నానికి కొదవాలేదు.
పంటలింటికొస్తే పండగ చేద్దాము, అడవి తల్లికి దండాలో మా తల్లి
అడవికి దండాలో,
అడవి తల్లికి దండాలో మా.
తల్లి అడవికి దండాలో.
కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు,
గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు.
వంపులు తిరుగు వయ్యారంగా గంగమ్మ ఉరుకులు చూడు,
గంగమ్మ ఉరుకలు చూడు, గంగమ్మ ఉరుకలు చూడు.
ఏటిల ఊట చూడు సెలిమెల సెగలు చూడు, ఏటిల ఊట చూడు సెలిమెల
సెగలు చూడు.
అందరికి ఎండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే రేలా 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 రేలా. కొండలు ఢీకొని కొండలు మింగే కొండ సిలువల కోరలు చూడు,
కొండ సిలువల కోరలు చూడు, కొండ సిలువల కోరలు చూడు.
ఉసలు కొట్టుతూ విషం కట్టేటి త్రాచుపాముల చూపులు చూడు,
తాసుబాముల చూపులు చూడు, తాసుబాముల చూపులు చూడు.
నాగు బంపడిగే చూడు, కట్ట పాం కట్ల చూడు, నాగు బంపడిగే చూడు,
కట్లు చూడు.
అందరికి ఎండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. రేలా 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 భీమదేవరా జాలిదేవరా జంగుమయమ్మ తల్లిమయమ్మ,
జంగుమాయమ్మ తల్లి మాయమ్మ, జంగుమాయమ్మ తల్లి మాయమ్మ,
మా పిల్ల జల్లా సల్లగా చూడు తొలిమయమ్మ జంగుమయమ్మ.
తల్లి మాయమ్మ జంగుమాయమ్మ, తల్లి మాయమ్మ జంగుమాయమ్మ.
ఇప్ప పూల సార తెచ్చి సాక పెడతామే తల్లి, ఇప్ప పూల
సారగతి
నువ్వు కోరుకున్న కోడి పుంజును తెచ్చి కోసియారం ఇస్తామే తల్లి. రేలా రేలా ఎవడికి తల వంచం తల వంచం, ఎవడికి
తల వంచం తల వంచం,
దేనికి భయపడం భయపడం.
దేనికి భయపడము భయపడము.
కొమ్రం భీమం తమ్ములము వీరులకు వీరులము. రేలా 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 రే. అట్లా ఆయన సాహిత్యంలో వచ్చే వరకు అంటే ఎంత ఆయన నిండుకపోయి ఆయన గుండెల నుంచి తీసుకొచ్చి ఆ సాహిత్యాన్ని ప్రజల దగ్గరికి తీసుకొచ్చిండు. కాబట్టి ఆయన ఒక లెజెండ్ అయిండు సాహిత్యంలో. కాబట్టి ఆ ఇద్దరం ఉన్నప్పుడు చిన్న రెండు ఘటనలు చెప్పి నేను ముగిస్తాను. ఇట్లనే ఆయన రోడ్డు మీద పోతున్నాడు. మన విమలక్కకు తెలుసో మరి సూర్యంకు తెలుసో తెలియదు నాకు, కానీ మేము అండర్గ్రౌండ్ ఉన్నప్పుడు ఒక రాష్ట్రంలో ఆయన రోడ్డు మీదకి పోతున్నాడు. రోడ్డు మీద పోయేటప్పుడు జాగ్రత్తగా పోవాలని చెప్పినింటిమి. ఆయన పోతూ పోతూ ఒక దుకాణంలో ఒక కూలతన్ని ఒక సేటు కొడుతుంటే ఈయన అడ్డం పోయిండు. అడ్డం పోతే వాడు ఏం చేసిండంటే ఈయన కూడా కొట్టేసిండు గద్దరన్నను. కొట్టేసే వరకు ఇక ఆయన బాధపడ్డాడు, బాధపడి వచ్చిండు. 2 రోజుల నుంచి మాట్లాడలేదు. మాట్లాడిపోయే వరకు ఎందుకు మాట్లాడతలేడు అని విద్య నేను దగ్గరికి పోయి కూర్చొని ఏంటిది, ఏం జరిగింది చెప్పు, ఆరోగ్యం బాగాలేదా, ఫ్యామిలీ ఏమైనా గుర్తొస్తుందా చెప్పన్నా, ఏంటిది ఏంటిది అంటే కల్లా 2 రోజులు చెప్పలే. ఎందుకంటే కల్లా నేను ఆట నడిపిస్తాను, మళ్ళీ ఈయన పోయి అక్కడ ఏమైనా కొట్లాడతాడేమో, కొట్లాడితే మేము అంత బయటపడతాం కదా, మళ్ళీ రహస్యంగా ఉన్నాం కాబట్టి ఏం చేసి చెప్పలే 2 రోజుల వరకు. 2 రోజుల తర్వాత ఆయన చెప్పిండు, అరే మరి నువ్వు రోడ్డు మీద పోయేటప్పుడు రెండు ఘటనలు జరిగినాయి. ఒకటేమో ఈయనను కొట్టిండ్రు ఒకసారి, ఒక చెంపదెబ్బ కొట్టిండ్రు. తర్వాత ఇంకో దగ్గరికి ఒక రోడ్డు మీద పోతున్నప్పుడు ఒక భార్యను భర్త కొడుతున్నాడు తాగేసి, ఈయన పోయి పట్టుకున్నాడు గద్దరన్న పోయి పట్టుకుంటే ఈయనను కూడా ఏ తుమ్కోనే ఐసా కర్నే వాలే అని అన్న వరకు మిగతా వాళ్ళందరూ వచ్చేసి అరే సార్ ఇంగ్లీష్లో మాట్లాడే వరకు అరే సార్ ఆయన భార్య ఆయన కొట్టుకుంటాడు కదా నువ్వెందుకు పోతున్నావు అని వేరే వాళ్ళు అంటే అరే ఆయన భార్య అయితే ఆ మహిళను ఎందుకు కొడతాడు? అట్లా ఈ సాహిత్యం అంతా ఆయన ఒక ఘటనలు తీసుకొని పాటలోకి తీసుకొచ్చాడు ఆయన. జబ్ తూ లడ్కి బన్కర్ ఆయి నారాజ్ పీతా మా కోయి కోయి, सबको चाहिए लड़के पे लड़का, तेरे कारण दिल पीता का तड़का, तूने बेहेजी पैसा चाहिए दहेज मांगा कहाँ से आई, इसी कारण तू बनी फसाना मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना। जब तेरी किसी से हो गई शादी, पति के घर में बन गए कैदी, सास ससुर की ताने सुन सुनकर देवर ननद की बनी तू नौकर, शोहर ने जब भी देखा या हंसकर कैदी की तुझे माँ बनाकर तू बनी बच्चों का कारखाना, मेरी बहना क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना, अरे क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना. ఆయన ఊరు మనదిరా ఈ వాడ మనదిరా అంటుంటే అనగానే మేమేం చేస్తుంటామంటే ఏ గావ్ హమారా ఏ గల్లీ హమారీ ఏ బస్తీ హంసే హై, హర్ కామ్ హంసే హై, హర్ హల్ అప్నా హత్యా అప్నా తోడ్ అప్నా కులాడ్ అప్నా హర్ బైల్ అప్నా రే బైల్ గాడి అప్నా రే బైల్ అప్నా రే బైల్ గాడి అప్నా రే, ఓ జాలిం కౌన్ రే ఉస్కా జుల్మ్ క్యా రే హై. అట్లా చాలా సాహిత్యంలో ఆయన ఎంత లెజెండ్ అయిందంటే సాహిత్యంలో. అందుకే మేము కలిసి సినిమా పాటలు సినిమాలో కూడా పాడినింటాం. మన నర్సింగ్ అన్న ఇప్పటిదాకా మాట్లాడిన జననాట్య మండలి అందులో సినిమాలు కూడా మేము భద్రం కొడుకు నా కొడుకు కొమ్రన్న జర పైలం కొడుకు నా కొడుకు కొమ్రన్న జర భద్రం కొడుకు నా కొడుకు కొమ్రన్న
పైలం కొడుకో నా కొడుకో
రిక్ష ఎక్కే కాడ దిగే కాడ తొక్కుడు కాడ మత్తు కాడ పైలము కొడుకో కొడుకో కొమ్రన్న జర పైలం కొడుకో నా కొడుకో కొమ్రన్న జర పైలం కొడుకో. చాలా ఉన్నాయి ఆయన కోసం చెప్పాలంటే నా దగ్గర ఒక సముద్రం ఉన్నది, కానీ ఇక్కడ వీళ్ళంతా పెద్ద మనుషులు కూర్చున్నారు. అందుకోసం నేను ఇంతటితోటి ముగిస్తున్నా, క్షమించగలరని మనం చేస్తాను.
జోహార్ ప్రజాయుద్ధ నాయక గద్దరన్నకు.
Thank you.